June పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు దేవుని స్వరము వినుటలోని రహస్యములు. మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము పదహారు నుంచి ఇరవై ఒకటి వచనాల వరకు ఉన్న వచనములలో పేతురు మన యేసు ప్రభువు ఏ విధముగా తనకు ఎంత వాస్తవంగా ఉన్నాడో సాక్ష్యమిచ్చుచున్నాడు. పేతురు తన పత్రికలో తాను కల్పనా కథలను అనుసరించలేదని సాక్ష్యమిచ్చాడు. పరిశుద్ధ పర్వతము మీద వారు దేవుని స్వరమును వినిరి. ఆ స్వరమే వారిని సంపూర్ణంగా మార్చినని పేతురు రాసిన రెండో పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. పేతురు ఇట్లు చెప్పుచున్నాడు, మేమే దేవుని స్వరమును వినడి ఆధిక్యత గలవారమని తలంచుకుడి. నీ హృదయములో నీవు ఇట్లు అనుకొనవచ్చును. పేతురు, ఆ పర్వత శిఖరముపై నుండి ఆయన మహిమను రూపాంతరమును చూడు ఆధిక్యత నీది. మా వంటి మనుషుల సంగతి ఏమిటి? మేము ఆయన స్వరమును విని ఆయన మహిమను ఎట్లు చూడగలము? ఆ కాలములో అది వాస్తవముగాని ఈ కాలములోనున్న మా వంటి వారు ఆయన స్వరమును వినలేరు. అయితే జవాబు పంతొమ్మిదవ వచనంలో గలదు. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమైనట్టున్నది. ప్రవచింపబడిన దేవుని వాక్యము ద్వారా ఆయన స్వరమును మనమును వినగలము. మీరు నిజముగా దేవుని వాక్యమును విశ్వాసముతో మీ హృదయములోనికి స్వీకరించిన యెడల మీలో ప్రవేశించిన వాక్యమే ప్రకాశించే దేవుని వెలుగును అధికముగా చూచినట్లు చేయుడని పేతురు చెప్పుచున్నాడు. అదే పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య. దేవుని వాక్యము ద్వారా మన నిజ స్వరూపమును మొదట తెలుసుకొనెదము. తర్వాత ప్రేమ స్వరూపుడగు మహిమగల దేవుని చూచెదము. దేవుని స్వరము త్రూ ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడతాడు. ఎప్పుడైతే విశ్వాసముతో ఆయన వాక్యాన్ని నీ హృదయములోనికి అంగీకరించినప్పుడు తప్పక ఆయన స్వరాన్ని వింటావు. ఆమేన్. Praise the Lord.